ఈరోజు మా కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా కావలిలో ఎక్కడెక్కడైతే అనాథలు పాప రోడ్ల మీద ఉన్నారో కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, నాకు మీరు బొకేలు స్వీట్లు ఏమీ తేవాకండి, అలాంటి పనులు నాకు చేయమాకండి, మాకు ఎవరు తీసుకురావద్దు, మీరు ఇంకేమైనా చేయాలనుకుంటే సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు, వాళ్ళకి ఒక సహాయం కానీ లేకపోతే స్కూల్ విద్యార్థులకి బుక్స్ కానీ అలాంటి పంపిణీ కార్యక్రమాలు చేయండి అని మాకు చెప్పారు. అదే ఈరోజు ఆదర్శంగా తీసుకొని మేమందరం కావలిలో ఎవరైతే ఉన్నారో అందరికీ చలికాలం వచ్చింది, ఇది వాళ్ళందరికీ పాపం ఎంతో ఈ ఈ సీజన్లో చాలా చలిగా ఉంటుంది, ఫీవర్స్ వచ్చే సీజన్. సో ఇలాంటి టైంలో వాళ్ళకి ఒక మంచి సహాయ సహకారం అందించాలని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మేము ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
నాయబు మాట్లాడు, మాట్లాడు నాయబు. వెంకటేశ్ అన్న మాట్లాడు. నాయబు
ఎమ్మెల్యే గారి బర్త్డే సెలబ్రేషను మేము పేదవాళ్ళకి బెడ్షీట్లు అవన్నీ పంచుతా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాము. జై కావ్య. అంతే.
ఈరోజు dear and dash M L A Kavya Krishna Reddy గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మేము ఒకటే డిసైడ్ అయ్యాం. కావలిలో రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, బ్రిడ్జి సెంటర్ కానీ, ఒంగోలు బస్ స్టాండ్ కానీ ఎంతోమంది పేదలు రోడ్డు మీద ఈరోజు కొనుక్కోవటం చూస్తున్నాం రోజు. అందుకని ఈరోజు మంచు కానీ చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బర్త్డే సమయంగా శాలువాలు బుకేలు ఇస్తే ఆ రోజుకి ఆ రోజే పోద్ది. ఈరోజు పేదలకి మనం బెడ్షీట్లు ఇస్తే ఈ చలికాలం ఈ మూడు నెలలు కప్పుకొని రోజు వాళ్ళు కప్పుకునే టైంలో మన ఎమ్మెల్యే గుర్తు పెట్టుకొని ఉంటారని ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అందుకే ఈరోజు మా పేదలందరూ కలిసి మా dear and dash M L A Kavya కృష్ణారెడ్డికి దీవెనలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సాయి.
మాట్లాడే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మహేంద్ర అన్న మేమందరం కలిసి పేదవాళ్ళు ఎక్కడైతే ఒక మంచి కార్యక్రమం చేయాలని ఈరోజు మేమందరం కలిసి నిర్ణయించుకొని ఈరోజు ఈ ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా అందరినీ మేము అలానే టౌన్ మొత్తం తిరుగుతాం ఈరోజు నైట్ కూడా అందరికీ.
దగ్గర దగ్గరగా వంద.
గారు చాలా నిజంగా నాకు గ- గర్వకారణంగా ఉంది. ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు వచ్చి- మేము వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ కూడా మన కావలపట్నం కానీ మొత్తం రూరల్ ఏరియా కానీ అన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా బాగా చేశారు. అది చేస్తూ నా వంతు నేను చేస్తున్నాను. మీరు కూడా అందరూ కూడా నాకు బొకేలు ఇవన్నీ కానీ నా బర్త్డేలకు కానీ ఏదైనా ఫంక్షన్లకి అన్నిటికీ ఇట్లా శాల్వాలు అవన్నీ కాదు, మీరు మీకు చేతనైనంత వరకు మీకు సహాయం చేయండి. ఏదైనా బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్ కానీ మొత్తం ఏ ఫుట్పాత్ల మీద ఉండే వాళ్ళందరికీ కూడా మీరు ఆ, సహాయాలు చేస్తే దేవుడు మనకి చేస్తాడని చెప్పడం జరిగింది. అందువల్ల ఎమ్మెల్యే గారు చెప్పింది చాలా నచ్చింది మాకు. ఈ టైంలో వీళ్ళకి బెడ్షీట్లు ఇవ్వడం కానీ, వీళ్ళకి రే రేపు పండ్లు, రైసు, అట్లే మామూలుగా తాళపాలెం దాంట్లో కూడా మేము రేపు పాల్గొనడం జరుగుతుంది. రేపు ఉదయం ఎమ్మెల్యే గారికి రేపు ఉదయం మాకు తోచింది పళ్ళు కానీ, వాళ్ళకి బిస్కెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని మేము ఆదర్శంగా తీసుకొని మేము చేస్తున్నాము. దీనికి చాలా సంతోషంగా మాకు ఉంది.
Thank
గారు చాలా నిజంగా నాకు గర్వకారణంగా ఉంది. ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ కూడా మన కావలపట్నం కానీ, మొత్తం రూరల్ ఏరియా కానీ అన్నీ కూడా రోడ్లు అన్నీ కూడా బాగా చేశారు. అది చేస్తూ నా వంతు నేను చేస్తున్నాను. మీరు కూడా అందరూ కూడా నాకు బొకేలు ఇవన్నీ కానీ, నా బర్త్డేలకు కానీ, ఏదైనా ఫంక్షన్లకి అన్నిటికీ ఇట్లా శాల్వాలు అవన్నీ కాదు, మీరు మీకు చేతనైనంత వరకు మీరు సహాయం చేయండి. ఏదైనా బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్ కానీ, మొత్తం ఏ ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళందరికీ కూడా మీరు సహాయాలు చేస్తే దేవుడు మనకి చేస్తాడని చెప్పడం జరిగింది. అందువల్ల ఎమ్మెల్యే గారు చెప్పింది చాలా నచ్చింది మాకు. ఈ టైంలో వీళ్ళకి బెడ్షీట్లు ఇవ్వడం కానీ, వీళ్ళకి రే రేపు పండ్లు, రైసు, అట్లే మామూలుగా తాళపల్లి దాంట్లో కూడా మేము రేపు పాల్గొనడం జరుగుతుంది. రేపు ఉదయం ఎమ్మెల్యే గారికి రేపు ఉదయం మాకు తోచింది పళ్ళు కానీ, వాళ్ళకి బిస్కెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని మేము ఆదర్శంగా తీసుకొని మేము చేస్తున్నాము. దీనికి చాలా సంతోషంగా మాకు ఉంది.
you. Thank you.
జనీవు వెంకటేశ్వరు స్వామి పట్టుకో. సుదర్శన్ అంటారా ఇస్తాం, మీకు కూడా ఇస్తామయ్యా పెద్ద.
అబ్బాయి అరుణ్ పోయి
ఓకే
అడిగొస్తున్నాం పని.
చూడండి, ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా అందరికీ దుప్పట్లు ఇస్తున్నాం. ఇదో పట్టుకో
పడుకో నా చలికి మంచి రగ్గు.
జానీ, పట్టుకో. ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా అందరికీ దుప్పట్లు పంచడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారి పుట్టినరోజు
పట్టుకోయ్యా. దానికి స్వీట్ బాక్స్ తేలేకపోయావా? పర్లేదు అదా పట్టుకో. మా దగ్గర ఆ పెద్దమ్మ కూడా లేకపోయా.
ఇచ్చినట్టున్నారా? కాదులే.
ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా అందరికి దుప్పట్లు ఇస్తున్నాయా పంచుకునే.
Okay Ramana sir, okay రండి.
ఇగో కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు
ఎమ్మెల్యే గారి బర్త్డే, గారి బడ్జెట్ బర్త్డే ఈరోజు.
అది తెచ్చావా? అది
రైట్.
ఓకేనా? నేను ఇంకా నన్ను వదిలేసావు కాదు.
బర్త్డే సందర్భంగా ఈరోజు మహేంద్ర అన్న మేమందరం కలిసి పేదవాళ్ళు ఎక్కడైతే ఆ రోడ్ల మీద ఎవరైతే నిద్రపోతున్నారో, చలికాలం వస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేయాలని ఈరోజు మేమందరం కలిసి నిర్ణయించుకొని ఈరోజు ఈ ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా అందరినీ మేము అలానే టౌన్ మొత్తం తిరుగుతాం ఈరోజు నైట్ కూడా అందరికీ
దగ్గర దగ్గరగా వంద బెడ్షీట్లు పేదవాళ్ళకి ఇవ్వబోతున్నాం మేము.
బెడ్షీట్లు.
పర్లేదు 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 పోదామా?
ముందు.
మా వాయిస్.
ముందు ముందు రా అన్న.
మా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేమందరం ఏదన్నా చేయాలి, పేదవాళ్ళకి ఏదన్నా చేయాలి సహాయం. మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తారు, నా బర్త్డేకి మీరు పూలు, ఫ్లవర్స్, తర్వాత బొకేలు ఏమి తీసుకురామాకండి, నా కోసం ఏదన్నా మంచి సమాజానికి పనికొచ్చే పని చేయండి అన్నారు. మేము ఒకటే ఆలోచించాం, మహేంద్ర అన్న మేము అందరం ఏం మాట్లాడుకున్నామంటే, ఇప్పుడు చలికాలం వస్తుంది, ఎవరైతే ఆ రోడ్ల మీద ఉన్నారో వాళ్ళందరికీ మనం దుప్పట్లు, బెడ్షీట్లు పంచితే చాలా బాగుంటుందని చెప్పి మంచి ఆలోచనతోటి ఈరోజు మేమందరం టౌన్ మొత్తం తిరుగుతున్నాం నైట్ మొత్తం. అదే కదా నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం ఎప్పుడు చూపించాలంటే ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా ఇలా పేదలకి మనం సహాయం చేస్తే వాళ్ళ వాళ్ళు ఇచ్చే దీవెనలు మా ఎమ్మెల్యే గారికి ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై కావ్య, జై కావ్య, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎవరు పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్నారు?
కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా.
ఓకే.
నా రాండి.
ఎమ్మెల్యే గారి బర్త్డే, కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే ఈరోజు మేమందరం కావాలో అందరికీ ఇస్తున్నాం. ఆయన చల్లగా ఉండాలని మీకు దీవెనలు కావాలి.
కావలి ఎమ్మెల్యే గారిది ఆయన బర్త్డే సంబంధంగా పేదలందరికీ మేము దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. చలికాలం కాబట్టి మీ దీవెనలు ఆయనకు ఉండాలా.
అది ఇటు చూడండి.
చేద్దామా?
అన్నా
చలికాలం ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా మేమందరం కలిసి ఎమ్మెల్యే గారికి మీ ఆశీస్సులు, మీ దీవెనలు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి.
దాంట్లో ఉంది చూడు, బ్యాగ్ బ్యాగ్
ఏం బ్యాగ్
అది
చిన్నగానే చలి కప్పుకో బాగా, జుట్టు బాగా పెట్టావు, బాగా ఖాళీ పెట్టావు.
కావాలి ఎమ్మెల్యే గారి బర్త్డే.
సరే, కానీ కానీ కానీ.
దాన్న
ఒకటో ఇద్దరు ఫంకడో.
ఈరోజు మన కావలి ఎమ్మెల్యే గారి బర్త్డే, అందుకని పేదలకి దుప్పట్లు.